నమస్తే అండి, నేను మీ శ్రీరామ్. అంజనానందనం దేవం జానకీ శోకనాశనం కపీసమక్షుహంకారం వందే లంకాభయంకరం గోష్పదీకృత వారాసిం మసకీకృత రాక్షసం రామాయణ మహామాలా రత్నం వందే నిలాత్మజం. మనము ఇవాళ హనుమంతుని స్మరించుకుంటూ ఇవాళ అత్యంత ముఖ్యమైనటువంటి సమస్య, అందరూ నన్ను దగ్గరకు వచ్చిన వాళ్ళందరూ అడిగేటువంటి ముఖ్యమైన సందర్భం, మాకు అన్ని గ్రహాలతో ఎటువంటి సమస్యల గురించి మాట్లాడరు కానీ కేవలం శని ఈశ్వరుడి గురించి, శని మహర్దశ వచ్చింది లేదా ఏలినాటి శని కానివ్వండి, అర్ధాష్టమ శని, అష్టమ శని, ఇట్లా శని దోషాల గురించి కూడా ఎక్కువ అడుగుతూ ఉంటారు. మేము ఎట్లా ఇటువంటి సమస్యల నుంచి బయటపడాలి, దీనికి పరిష్కారం ఏంటని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇవాళ అందరూ దీనికోసం హోమాలు, యజ్ఞాలు, యాగాలు లాంటి పెద్ద పెద్ద పరిష్కారాలు సూచిస్తూ ఉంటారు. అటువంటిది కాకుండా ఇవాళ అత్యంత సులభమైన పరిష్కార మార్గాన్ని నేను మీకు చెప్పబోతున్నాను. మనకు స్వామి హనుమంతుడు మనకు రామాయణంలో సేతుబంధనం జరిగేటప్పుడు శ్రీరామచంద్రమూర్తి సేతుబంధనానికి వానర సేనందరినీ వినియోగిస్తారు. నలుడు, నీలుడు, సుగ్రీవుడు, నలుడు, నీలుడు, అంగదుడు వీళ్ళందరూ కూడాను స్వామితో కలిసి, హనుమంతుడితో కలిసి సేతుబంధనానికి ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఆ సేతుబంధనం జరిగే సమయంలో సేతుబంధనం మొదలు పెడుతూ ఉన్నప్పుడు ఈ రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు తీసుకువచ్చేసి దక్షిణ మహాసముద్రం మీద వేసి అవి పైకి నీళ్ళల్లో తేలేటి విధంగా చేయాలనేసి మనకు పరిష్కారం చెప్తారు. అందరూ కూడా పెద్ద పెద్ద రాళ్ళు తీసుకొస్తూ ఉంటారు. ఆ సమయంలో ఏమవుతుందంటే స్వామి హనుమంతుడు కూడాను ఆయన అందరికన్నా గొప్ప బలశాలి కాబట్టి అందరికన్నా పెద్ద పెద్ద రాళ్ళు తీసుకొచ్చేసి దానిపైన రామనామం రాసి రామనామం రాసి ఆ రాళ్ళు సముద్రంలో వేస్తూ ఉంటారు. అదే సమయంలో శ్రీ హనుమంతుడిని శనీశ్వరుడు పట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అది అత్యంత క్లిష్టమైన సందర్భం ఏర్పడుతుంది. ఒక పక్క రామచంద్రమూర్తి పక్కన కూర్చుని ఈ కార్యక్రమాన్ని అంతా పర్యవేక్షిస్తూ ఉంటారు. అప్పుడు శనీశ్వరుడు కూడా స్వామి సాక్షాత్తు ఈశ్వర స్వరూపుడు, ఆయన కూడా శ్రీ హనుమంతుడు కూడా ఈశ్వర పుత్రుడు, శంకర తనయుడు ఆయన కూడాను. అందువల్ల ఆ సందర్భంలో శనీశ్వరుడు నేరుగా వెళ్లి హనుమంతుడిని పట్టుకోవడానికి కూడాను కాస్త భయపడతారు. అంటే ఆయన కూడా సాక్షాత్తు శంకర తనయుడు, నేను వెళ్ళి కనుక స్వామిని పట్టుకుంటే నాకు ఏదైనా ప్రమాదం జరుగుతుందేమో అన్న కొద్దిపాటి భయం శనీశ్వరుడిలో కూడా ఉంటుంది. అది కాక ఇప్పుడు జరుగుతోంది రామకార్యం జరుగుతోంది, సేతుబంధన రామసేతు నిర్మాణం జరుగుతోంది, లంకాసురుడిని రావణాసురుడిని సంహరించడానికి రామచంద్రమూర్తి ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఇదే సమయంలో కనుక నేను వెళ్ళి ఏదైనా ఇబ్బంది పెడితే రామచంద్రమూర్తికి కూడా కోపం కలిగించిన వాడిని అవుతాను. అంతకుముందు ఒక క్షణం ముందే స్వామి రామచంద్రమూర్తి సముద్రుడి మీద కోపం చేస్తారు, అన్నమాట, ధనుష్టంకారం చేస్తారు. సముద్రుడు తల వంచి ఆయనకి పరిష్కార మార్గం చెప్పి వెళతారనమాట. ఇదే సందర్భంలో మళ్ళీ నేను మరొక్క మారు రామచంద్రమూర్తి కోపం తెప్పించడం కరెక్ట్ అయిన పద్ధతి కాదని చెప్పి స్వామి కనిపిస్తుంది.
అప్పుడు శనీశ్వరుడు నేరుగా రామచంద్రమూర్తి దగ్గరికి వెళ్తారు. రామచంద్రమూర్తి దగ్గరికి వెళ్ళి, స్వామి ఇప్పుడు నేను శ్రీ హనుమంతుడిని నేను పట్టవలసినటువంటి సందర్భం వచ్చింది, మీరు అనుమతిస్తే నేను వెళ్ళి హనుమంతుడిని పడతానని చెప్పేసి అడుగుతారనమాట. అడిగితే రామచంద్రమూర్తి ఆయన రామో విగ్రహవాన్ ధర్మాన్ని, ఆయన ధర్మాన్ని ఆచరింపజేసేటువంటి విషయంలో ఆయన అందరికన్నా ముందుంటారు. ఆయన స్వయంగా ధర్మాన్ని ఆచరిస్తూ పక్క వాళ్ళు ఎవరి ధర్మాన్ని వాళ్ళు ఆచరించే విధంగా ఆయన చేయడంలో ఆయన ఎప్పుడూ ముందుంటారు. ఆయన ఏం చేస్తారంటే, సరే నా వైపు నుంచి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఆయనకి ఇక్కడ ఒక ముఖ్యమైన సందర్భాన్ని శ్రోతలు కానివ్వండి వినాలి. ఎట్లా అంటే ఇక్కడ ఆయన కార్యంలో ఇబ్బంది వస్తుంది. ఎప్పుడైతే హనుమంతుని శనీశ్వరుడు పట్టుకుంటాడో అత్యంత బలసంపన్నుడైన హనుమంతుడు ఈ సేతుబంధ నిర్మాణానికి ఎటువంటి విధమైన సహాయం చేయలేకపోతాడు. అటువంటి సందర్భం వస్తుంది. ఆయన తన పని కూడా ఇబ్బంది పడుతున్నారని రామచంద్రమూర్తికి తెలిసినా కూడా ఆయన మళ్ళీ తన స్వార్థం గురించి ఆలోచించకుండా కేవలం ఎవరి ఎవరి ధర్మాన్ని వాళ్ళు ఆచరించాలి, ఒకరి ధర్మంలో ఒకరు జోక్యం చేసుకోకూడదు, ఎవరి ఎవరి పని వారు చేసుకుపోవాలి, మన పని కోసం అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు అన్నటువంటి సంకల్పం కలిగిన రామచంద్రమూర్తి నిరభ్యంతరంగా శనీశ్వరుడికి తన ఆదేశాన్ని ఇచ్చేసి, మీరు వెళ్ళి శ్రీ హనుమంతుని మీకు తోచిన రీతిగా మీరు శని పట్టుకోదలుచుకుంటే పట్టుకోండి అని చెప్తారనమాట. అది మళ్ళీ చెప్తూ చెప్తూ రామచంద్రమూర్తి చిన్న చిరుమందహాసం చేసి, నేను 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 ఒప్పుకున్నా కూడాను కానీ శ్రీ హనుమంతుడు అంత సులువుగా నీకు అనుమతినివ్వడు, వెళ్ళి ఆయన్ని కూడా వేడుకోండి, ఆయన అనుమతి లేకుండా ఆయన్ని పట్టుకోవడానికి కూడా మీ శక్తి సామర్థ్యాలు చాలవని ఆయన రామచంద్రమూర్తి పరోక్షంగా కూడా శనీశ్వరుని హెచ్చరిస్తారు. అప్పుడు రామచంద్రమూర్తి ఆదేశాన్ని తీసుకుని శనీశ్వరుడు శ్రీ హనుమంతుని దగ్గరికి వెళ్తాడు. శ్రీ హనుమంతుడు స్వామి హనుమస్వామి ఆయన చాలా ఈ పెద్ద పెద్ద కొండరాళ్ళు తీసుకుంటూ క్షణం తీరిక లేకుండా కూడా ఆ వచ్చిన శనీశ్వరుడి వైపు తల తిప్పి చూసేటటువంటి సమయం కూడా ఉండదు స్వామికి. ఎట్లా కొట్ల మన శనీశ్వరుడు వెళ్ళేసి, స్వామి నేను ఈ కార్యం మీద వచ్చాను, ఇట్లా నేను రామచంద్రమూర్తిని ఆల్రెడీ నేను కలిసి ఇట్లా స్వామి నేను ఇట్లా శ్రీ హనుమంతుని పట్టవాలి అంటే మీ దగ్గరికి వెళ్ళి మీతో మాట్లాడి మీరు చెప్పినట్లు చేయమన్నారని చెప్పేసి అతి వినయంగా స్వామి దగ్గర శ్రీ హనుమంతుని దగ్గర తను వచ్చిన పని చెప్తారు శనీశ్వరుడు. చెప్పి సరే స్వామి, అప్పుడు శ్రీ హనుమంతుడు చాలా వినయంతో, శనీశ్వర శనీశ్వర మీరు నన్ను పట్టవలసిన సందర్భం వచ్చింది, మీరు నన్ను పట్టవచ్చు, కానీ నేను ఇప్పుడు రామచంద్రమూర్తి కార్యంలో ఉన్నాను, మీరు నన్ను ఇబ్బంది పెట్టడం సరికాదు, మీరు కావాలంటే ఈ సేతు బంధన నిర్మాణం అయిపోయిన తర్వాత రండి, మీరు కోరిన రీతిగా నేను మీకు పట్టుబడతానని చెప్పి స్వామి చెప్తారు. చెప్తే అట్లా కాదు స్వామి, సమయాన్ని బట్టి పనిచేయడం నాకు విధాత నిర్వర్తించిన కర్తవ్యం, అది నేను చేయవలసి ఉన్నది అని చెప్తారు అన్నమాట. అట్లయితే స్వామి సాధారణంగా శని కాళ్ళకు పట్టుకుంటారని చెప్పేసి మనం లోకల్లో నాడుగా చెప్తూ ఉంటారు. కాళ్ళు సరిగ్గా కడుక్కోకపోతే కాళ్ళు సరిగ్గా కడుక్కోండి, మడిమలు తడిచేట్టు కడుక్కోండి అని చెప్తూ ఉంటారు. అట్లా కాళ్ళు పట్టుకుంటారని చెప్పేసి శని చెప్తారు. లేదు లేదు, మీరు నా కాళ్ళు పట్టుకుంటే నేను సేతుబంధ నిర్మాణానికి రాళ్ళు తీసుకుని నడుచుకుంటూ వెళ్ళవాలి అక్కడికి, మీరు నా కాళ్ళు పట్టు, నా కాళ్ళు బలహీనమైపోతా కనుక మీరు నా కాళ్ళు పట్టుకోవడానికి వీల్లేదంటారు స్వామి. సరే, మరి ఇంకా మరో పరిష్కారం ఏంటి, పోనీ చేతులు పట్టుకోమంటావా అని అడుగుతారు స్వామి శనీశ్వరుడు. చేతులు పట్టుకుంటే ఎట్లా, నా చేతులతోనే కదా నేను రాళ్ళు తీసుకు వెళ్ళవలసింది, మీరు నా చేతులు కూడా పట్టుకోవడానికి వీల్లేదంటారు స్వామి. అట్లా మరి ఇంకా ఏమిటి పరిష్కారం, ఇట్లా కాదని చెప్పేసి స్వామి నేను మీ శిరస్సు మీద కూర్చుంటానని అడుగుతారు శనీశ్వరుడు. సరే, అట్లాగే వచ్చిన నష్టం ఏముంది, మీరు వెళ్ళి నా శిరస్సు మీద కూర్చోండి, నన్ను ఏమి ఇబ్బంది పెట్టకుండా ఉంటే నా పనులు నేను చేసుకుంటాను, నా చేతులతో కాళ్ళతో నేను రాళ్ళు తీసుకువెళ్ళి వేసి సేతుబంధ నిర్మాణంలో రాముడికి సహాయం చేస్తూ ఉంటానంటారు. ఈయన వెళ్ళి శనీశ్వరుడు వెళ్ళి తల మీద కూర్చుంటారు, హనుమంతుడు తల మీద కూర్చుంటారు. కూర్చోగానే సరే సరే వెళ్ళిన వాడు వెళ్ళినట్టు కూర్చోకుండా తన ప్రభావాన్ని ప్రతి క్షణానికి ఎక్కువ చేస్తూ పోతాడు శనీశ్వరుడు. అంటే హనుమస్వామిని మరింత ఎక్కువ బాధని ఎక్కువ చేస్తూ పోతాడు. స్వామి చూస్తూ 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 మౌనంగా రామనామ స్మరణ చేసుకుంటూ భరిస్తూ ఉంటాడు. ఎందుకంటే మళ్ళీ రామకార్యంలో ఎటువంటి విఘ్నం రాకూడదని స్వామి భరిస్తూ ఉంటారు. కానీ ఎప్పుడైతే ఈ శనీశ్వరుడి బాధ ఎక్కువైందో శనీశ్వరుడికి తగిన గుణపాఠం చెప్పాలని చెప్పేసి నిర్ణయించుకుని స్వామి వెంటనే తన చేతిలో ఉన్నటువంటి అత్యంత బలమైనటువంటి ఆ కొండరాయిని తీసుకొచ్చి తన శిరస్సు మీద పెట్టేసుకుంటాడు. శిరస్సు మీద ఎప్పుడైతే ఆల్రెడీ శనీశ్వరుడు కూర్చొని ఉండడం వల్ల ఆ స్వామి ఆ రాయి కింద నలిగిపోతాడు అనమాట. శనీశ్వరుడు నలిగిపోతాడు. నలిగిపోయి విలవిలా విలవిలామంటూ ఆయన ఆర్తనాదం చేయడం మొదలు పెడతాడు. సరే, స్వామి వచ్చే కనికరం లేకుండా హనుమస్వామి అలాగే శనీశ్వరుడు గుణపాఠం చెప్పాలి, అలాగే ఆ రాయిని పెట్టేసి వెళుతూ ఉంటారనమాట. వెళ్తూ ఉండి అక్కడికి వెళ్ళిన తర్వాత కాసేపటికి శనీశ్వరుడు ఆ బాధను తట్టుకోలేక, ఆ స్వామి ఇక్కడ నేను నీకు శరణాగతి చేస్తున్నాను, నన్ను ఇంకా క్షమించు, నేను ఇక నీకు ఎటువంటి బాధ కలిగించను, నాకు బుద్ధి వచ్చింది స్వామి, నన్ను దయచేసి విడిచిపెట్టమని చెప్పి హనుమస్వామిని శరణు వేడుకుంటాడు. శరణు వేడుకోగానే స్వామి అత్యంత దయాళువై, స్వామి అయితే నువ్వు నన్ను ఇంత కష్టపెడుతున్నావు, నా వంటి బలసంపుణ్ణి, నా వంటి రామానుగ్రహం కలిగినటువంటి వాడిని నన్ను ఇంత ఇబ్బంది పెడుతున్నావు, నువ్వు సామాన్య ప్రజానికాన్ని మరింత ఇబ్బంది పెడతావు కదా, ఈ రోజు నుంచి రాముడి భక్తులను కానివ్వండి, శ్రీ హనుమంతుని నా భక్తుల్ని కానివ్వండి అని నువ్వు బాధపడడానికి వీలు లేదు అని చెప్పేసి స్వామి దగ్గరని స్వామి ఆదేశం ఇస్తారు శనీశ్వరుడికి. ఇచ్చి శనీశ్వరుడిని బంధన నుంచి విముక్తి చేస్తారనమాట. అదే విధంగా అదే ప్రమాణంతో శనీశ్వరుడు హనుమస్వామికి వాగ్దానం చేసి నీ భక్తులను శని మహర్దశ ఎందు కానీ, అంతర్దశలు ఎందు కానీ, ఏలినాటి శని ఎందు కానీ, అష్టమ శని ఎందు కానీ, అర్ధాష్టమ శని కానీ ఎటువంటి బాధలకు గురి చేయకుండా వారి ఎందు సదా ప్రసన్నున్నాయి ఉంటానని చెప్పేసి ఆయన కూడా హనుమత్ భక్తులకు, శ్రీరామచంద్రమూర్తి భక్తులకు కూడా ఆయన వరం అనుగ్రహిస్తారు. అట్లా ఇది సులువైన పరిష్కారంగా మీరు శని మహర్దశలో కానివ్వండి, శని దోషాలను తొలగించుకోవాలంటే శనివారం రోజు హనుమస్వామి మందిరంకి వెళ్ళి ఆయనకి సింధూరాన్ని అలది చేయించి పంతులు గారి చేత కానీ అర్చకుల చేత కానీ, వీలైతే మీకు చేయగలిగే అవకాశం ఉంటే మీరు స్వయంగా ఇంట్లో మీలో ఉన్నటువంటి మీ ఇంట్లో ఉండే చిన్న ఇత్తడి స్వామి మూర్తికి మీరు స్వయంగా సింధూరంతో అలది కానీ నువ్వుల నూనెతో స్వామికి అభిషేకం చేసుకోండి. హనుమన్ నామస్మరణ చేస్తూ ఉండండి. మీరు ఈ శని బాధల నుంచి అత్యంత సులువుగా బయటపడగలుగుతారు. హనుమన్ నామస్మరణతో మీకు ఈ కష్టాలన్నీ కూడా మీకు తొలగిపోతాయి. జై శ్రీరామ్.